నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మండలంలోని మరి ఎంగిలిబండ క్రాస్ నుంచి కొత్తపేట వరకు, తర్వాత గుత్తి పట్టణ శివార్లలోని శ్రీకృష్ణ దేవాలయం నుంచి గుత్తి పట్టణంలోని శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం వరకు కూడా రోడ్డు విధానం మీరు చూస్తున్నారు. మరి కొత్తపేట గ్రామం శివార్లలో నుంచి అంటే ఎంగిలిబండ కాలనీ నుంచి మరి కొత్తపేట బ్రిడ్జి వరకు రోడ్డు ఇరువైపులా 4 రోడ్ల విస్తీర్ణం ఉన్నప్పటికీ ఈ రోడ్డు మధ్య డివైడర్లు లేకపోవడం వల్ల ప్రమాదాలు కొనసాగుతున్నాయి. గతంలోనే కొన్ని ప్రమాదాలు జరిగి ఒకరు ఇద్దరు చనిపోగా మరి కొంతమంది గాయపడిన సంఘటనలు కూడా లేకపోలేదు. అంతేకాకుండా మరి తాడిపత్రి రోడ్లోని శ్రీకృష్ణుని విగ్రహం కాడ నుంచి దేవాలయం వద్ద నుంచి మరి పట్టణంలోని మారుతీనగర్ కాలనీ, బుడగజంగాల కాలనీ ప్రాంతంలో అనేక ప్రమాదాలు కొనసాగి మరి ప్రజలు గాయపడిన సంఘటనలు, ఒకరు చనిపోయిన సంఘటన కూడా జరిగింది. గత నెలలోనే మరి నవంబర్ నెలలో కానీ డిసెంబర్ నెలలో కానీ ఇప్పుడు మారుతీనగర్కి చెందినటువంటి ఒకరిద్దరు ప్రమాదంలో గాయపడితే స్థానిక ప్రజానీకాలు కూడా రోడ్డు మధ్యకు వచ్చి ఆందోళన చేసే సంఘటన కూడా మరి అటు పోలీసులకు కానీ ఇటు ఆర్ఎన్బి అధికారులకు కానీ తెలుసు. కానీ ఇక్కడ రోడ్డు స్పీడ్ బ్రేకర్లు వేయకపోవడం కూడా చాలా ప్రమాదకరంగా మారింది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. ఈ విషయంలో కొత్తపేట వద్ద రోడ్డు మధ్యలో డివైడర్లు, ఇక్కడ స్పీడ్